నమస్తే ప్రజలారా, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఈ రోజు మనం అక్షర విజేత పత్రికలో ప్రచురితమైనటువంటి ఒక మంచి వార్త. ఈ వార్త అనేది రాష్ట్రానికి, దేశానికి ఉపయోగకరం. ఇలాంటి కార్యక్రమాలు అవలంబించడం అనేది అందరికీ కూడా ఉపయోగకరం. మరి ప్రచురించిన వార్తల్లోకి వెళ్ళి కనుక మనం చూసుకుంటే, యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి, యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని చెప్పి సిఐ రామ్లాల్ గారు మక్తల్ మక్తల్ పట్టణంలో ఒక జూనియర్ కాలేజీలో పిల్లలకు అవగాహన సదస్సు మరియు అవగాహన కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. మరి వారు ఏం చెప్పారో మరి వారి మాటల్లో ప్రచురించిన వార్తను మనం పరిశీలించి చూసుకుందాం. ఇక్కడ కనుక మనం గమనిస్తే, యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని మక్తల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, చెడు వ్యసనాలకు అలవాట్లు పడరాదని అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిఐ రామ్లాల్ గారు మాట్లాడుతూ, సరదా కోసం మొదలైన అలవాటు మత్తులోకి నెడుతుందని, గతంలో సిగరెట్, మద్యంతో సరిపెట్టుకునే యువత ఇప్పుడు నిషా కోసం గంజాయి, మాదక ద్రవ్యాలను బారిన పడుతూ మత్తుకు బానిసలవుతున్నారని చెప్పారు. మరి గనక ఈ రోజు సమాజంలో చూసుకుంటే గనక జిల్లా వ్యాప్తంగా కానీ, మండల వ్యాప్తంగా కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కానీ, దేశవ్యాప్తంగా కానీ చూసుకుంటే చిన్న పిల్లలు, కాలేజీ పిల్లలు మరియు అదేవిధంగా స్కూల్ పిల్లలు కూడా సిగరెట్ తో మొదలై, మందుతో మొదలై మరి గాంజా మరియు ఇతర అటువంటి కోకైన్ లాంటి వంటి డ్రగ్స్ ను వాడుతున్నారు. మరి ఇలాంటి మత్తు పదార్థాల కోసం బానిసలై ఏం చేయడానికైనా వెనకాడట్లేదు. కొన్ని క్రైమ్ న్యూస్ కనుక చూసుకుంటే క్రైమ్ లో ఇన్వాల్వ్ అయిన వారు ఎందుకు అలాంటి పద్ధతిలోకి వచ్చారని గనుక మనం పరిశీలించి చూసుకుంటే వారు డ్రగ్స్ కు బానిసలై, డ్రగ్స్ కు అలవాటు పడి, ఆ డ్రగ్స్ కొననీకి డబ్బులు లేక వాళ్ళు వాటికి బానిసలై మరి వాటి కోసం ఏమైనా చేయనీకి వెనుకాడట్లేదు. కాబట్టి ఇలాంటి అవగాహన సదస్సులు ఓన్లీ మక్తల్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఇలాంటి సదస్సులు నిర్వహించి ప్రజల భవిష్యత్తును, పిల్లల భవిష్యత్తును కాపాడడంలో ప్రథమ పాత్ర పోషించాలి. మరి ఇది ఒక పోలీసుల బాధ్యతే కాదు, మరి ఇది అందరు ప్రజల బాధ్యత కూడా. మరి ఇలాంటి మాదక ద్రవ్యాలు అమ్ముతున్న ప్లేసెస్ కానీ, మరి వాడుతున్న వాళ్ళు కానీ, ఇలాంటివి మీ దృష్టికి వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి అంటే, మరి పోలీసులు చెప్పిన విధ విధి విధానం ఏంటి అనేది చూసుకుంటే, యువత మాదక ద్రవ్యాల బారిన పడకుండా రక్షించడం కోసం మీరు తెలంగాణ రాష్ట్రంలో అయితే anti narcotic bureau toll free number one nine zero eight కు డయల్ చేయండి. లేదు అంటే వన్ డబల్ జీరో కు ఫోన్ చేసి ఈ విషయాన్ని కనుక తెలిపితే వాళ్ళు వచ్చి ఆ ఎవరైతే ఇలాంటి పనులు చేస్తున్నారో వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటారని మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇది వారి ఒక్కరి కోసం కాదు, పిల్లల భవిష్యత్తు, నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి వారి యొక్క భవిష్యత్తును కాపాడటంలో, మన చుట్టూ పరిసర ప్రాంతాలను కాపాడటంలో మన పిల్లలు కావచ్చు, వేరే పిల్లలు కావచ్చు, అందరూ కూడా బాధ్యత వహించి ముందుకు పోవాలని మేము ప్రజల ప్రజాముఖంగా కోరుకుంటున్నాం.
ఈ వార్త కనుక చూసుకుంటే నవ్వొస్తుంది. ప్రపంచవ్యాప్తంగా నడిపే ఇండిగో సంస్థలో కుల వివక్ష పేరుతో ఒక పైలట్ను ఇబ్బంది పెట్టిన ఘటన అనేది మనం చూసుకోవచ్చు. ఇక్కడ కనుక మనం వచ్చి చూసుకుంటే ఇండిగో సంస్థలో కుల వివక్ష కుల వివక్ష జరిగిందని చెప్పి ఒక పైలట్ను కుల వివక్షతో ఇబ్బంది పెట్టారని చెప్పి ఒక వార్త ప్రచురితమైంది. ఇండిగో సంస్థలో కుల వివక్ష బుసలు కొట్టింది. కులం పేరుతో ముగ్గురు సీనియర్ అధికారులు తనను అవమానించినట్లు ముప్పై నాలుగేళ్ల పైలట్ ఒకరు కేసు నమోదు చేశారు. విమానం నడిపేందుకు సరిపోనని, చెప్పులు కుట్టుకోవాలని తీవ్రంగా అవమానించినట్లు తెలిపారు. పైలట్ ఫిర్యాదుతో ఇండిగో అధికారులు తపస్ డే, మనీష్ సాహ్నీపా మరియు కెప్టెన్ రాహుల్ పాటిల్పై ఎస్సీ ఎస్టీ కింద ఎఫ్ఐఆర్ నమోదైంది. పైలట్ మొదట బెంగళూరు పోలీసులను సంప్రదించాడు. పైలట్ ఫిర్యాదు మేరకు అక్కడి పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అనంతరం ఈ ఎఫ్ఐఆర్ను ఇండిగో ప్రధాన కార్యాలయం ఉన్న గురుగ్రామ్కు బదిలీ చేశారు. శిక్షణ పైలట్ ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఇండిగో గురుగ్రామ్ కార్యాలయంలో జరిగిన సమావేశాన్ని తన ఫిర్యాదుతో ప్రస్తావించారు. అరే, ఈ పిచ్చినా కొడుకులు ఈ ముగ్గురే ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మెదడు మోకాళ్ళల్లో ఉన్నదా మరి అరికాళ్ళల్లో ఉన్నదా అర్థం కాదు. ఒక ప్రపంచవ్యాప్తంగా నడిపే ఇండిగో సంస్థల కుల వివక్ష, నువ్వు ఎస్టీవి, నువ్వు చెప్పులు కొట్టుకోనికి పనికొస్తావు, నువ్వు వాచ్మెన్గా కూడా పనిచేయవు అని చెప్పి ఒక పైలట్ను అవమానించడం, మరి ఒక పైలట్ని ఇబ్బంది చేయడం అనేది ఈ నా కొడుకులను మామూలుగా వదలద్దు. మరి ఇలాంటి కుల వివక్ష చూపెట్టినటువంటి వీళ్ళపై ఒక పై స్థాయి ఒక గొప్ప సంస్థలో, ఇండిగో సంస్థలో పనిచేస్తున్నటువంటి, ఇంటర్నేషనల్ స్థాయి సంస్థలో పనిచేస్తున్నటువంటి ఈ ఈ మూర్ఖులకు తగిన బుద్ధి చెప్పాలి, తగిన విధంగా శిక్షలు అమలు చేయాలి వీళ్ళపైన. వీళ్ళు కనుక తప్పకుండా అలాంటి పిచ్చి పనులు చేసినప్పుడు, వాళ్ళకు పిచ్చి పిచ్చిగా ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళను వదిలిపెట్టే సమా వదిలిపెట్టకూడదని చెప్పి ప్రజాభిముఖంగా మేము సవినయంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ పైలట్ను చాలా ఇబ్బందులకు గురి చేసిల్లంట. నువ్వు పనికిరావు, నువ్వు మళ్ళీ తిరిగిన తిరిగి శిక్షణా తరగతులకు వెళ్ళు, లేదు మరియు లేకపోతే రిజైన్ చెయ్యి, లేదు అంటే మరి నువ్వు వాచ్మెన్గా కూడా పనిచేయలేవు మా సంస్థలో అని చెప్పి అవమానపరిచిందంట. మరి అదే కాకుండా జీతంలో కోతలు విధించడం కానీ మరే రకమైనటువంటి వివిధ ఇబ్బందులకు గురి చేశారని చెప్పి బెంగళూరులో ఫిర్యాదు అయితే జీరో ఎఫ్ఐఆర్ చేసి మరి అక్కడ నుంచి ఇండిగో మెయిన్ హెడ్ ఆఫీస్ ఉన్న గురుగ్రామ్కు పంపించారంట. చూడండి, ఇలాంటి నీచులు కులం కులం అని పట్టే గజ్జి నా కొడుకులకు మంచి సమాధానం చెప్పాలి. కాబట్టి ఎస్సీ ఎస్టీ కేసు కూడా అయిందంట ప్రజలారా.